ఒక పక్క కొత్త సంవత్సరం వేడుకలు అంబరాన్నంటుతున్నాయి. ఫ్రెండ్స్తో కలిసి అందరూ సరదాగా పార్టీలు చేసుకుంటున్నారు. ఎక్కడికక్కడ మద్యం ఏరులై పారుతుంటే అక్కడ మాత్రం రక్తం పొంగింది. స్నేహితులు ఒకరికొకరు కేక్లు, స్వీట్లు పంచుకుంటూ కొత్త ఏడాదికి స్వాగతం పలికితే వాళ్ళు మాత్రం రక్తంతో నూతన ఏడాదిని ఆహ్వానించారు. అప్పటి వరకు సరదాగా గడిపిన వ్యక్తికి హఠాత్తుగా ఏమైంది? మద్యం మత్తులో అసలేం జరిగింది?
విశాఖలో నూతన సంవత్సర వేడుకల్లో విషాదం నెలకొంది. కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేందుకు పార్టీ చేసుకున్న స్నేహితుల మధ్య తలెత్తిన చిన్నపాటి వివాదం ఓ వ్యక్తి మరణానికి కారణమైంది. మద్యం మత్తులో మాటల యుద్ధం కాస్తా ముదిరి దాడులకు దారితీసింది. కర్రతో తలపై కొట్టడంతో దిలీప్ కుమార్ అనే వ్యక్తి తీవ్ర రక్తస్రావంతో మృతి చెందాడు. విశాఖలోని ఎన్ఏడి విమాననగర్కు చెందిన దిలీప్ కుమార్ సెంట్రింగ్ పనిచేస్తుంటాడు. అతనికి నాలుగేళ్ల కుమార్తె ఉండగా భార్య నాలుగు నెలల గర్భవతి. అందరితో ఎంతో కలివిడిగా ఉండే దిలీప్ మద్యం తాగితే మాత్రం మనిషి కాడని చాలా మంది చెబుతుంటారు. మద్యం మత్తులో తరచూ అందరితో గొడవ పడుతుండేవాడని తెలిపారు. తాగితే ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో కూడా ఎవ్వరికీ అర్థం కాదన్నారు. కొత్త సంవత్సరం సందర్భంగా స్నేహితులు బాలరాజు, రమణతో కలిసి దిలీప్ కుమార్ పార్టీ చేసుకున్నారు. బహిరంగ ప్రదేశంలో ముగ్గురూ కలిసి బాగా మందు తాగారు. అయితే దిలీప్ కు మత్తు ఎక్కువవడంతో వారు అతడిని అక్కడే వదిలేసి వెళ్లిపోయారు. ఓ గంట తర్వాత వచ్చి చూస్తే దిలీప్ కుమార్ రక్తం మడుగులో పడి ఉన్నాడు. వెంటనే అతని కుటుంబ సభ్యులకు సమాచారం అందించగా వారు వచ్చి దిలీప్ ను ఆస్పత్రికి తీసుకెళ్లారు. చికిత్స పొందుతూ బాధితుడు కన్నుమూశాడు. గతంలో తన భర్తపై దాడి చేసిన వారే మళ్లీ ఇప్పుడు కొట్టి చంపి ఉంటారని భార్య అనుమానం వ్యక్తం చేసింది.
అంటే అసలు ఒక్క కర్రతో కొట్టగానే ఎలా చనిపోతే నాకు అర్థం కావట్లేదు. ఒక దెబ్బకే మనిషి చనిపోయే అంత స్థితిలో అలా కొట్టారు ఒక మనిషి. అక్కడ ఎంక్వైరీలు అయితే మాత్రం అక్కడ షెడ్లో ఉన్న అతను చెప్పారు, ఒక స్కూటీ మీద ఇద్దరు అబ్బాయిలు వచ్చారు, కర్రతో కొట్టారు, అందువల్ల అయ్యింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ అలా చూస్తున్నారు కానీ ఎవరు ఏం చెప్పలేదు, ఇది ముందుకు రాలేదు కనీసం. ఆ మా హస్బెండ్తో పాటు ఒక ముగ్గురు ఇద్దరు వచ్చారు, డి రమణ అలాగే బాలరాజు అని అతను. వాళ్ళు అక్కడ కొట్టగానే పారిపోయారని అంటున్నారు. మరి ఇన్ఫర్మేషన్ మాకు తెలియదు. కానీ ఇలాగ అలాగే అయితే అసలు ముందుకు పాత కక్ష మాకు ఉంది వేరే వాళ్ళతోని. వాళ్ళు ఏమో ఏమన్నారంటే ఇలాగ మీకు ఎప్పటికైనా కొట్టేస్తామని లాస్ట్ ఇయర్ న్యూ ఇయర్ కూడా ఇలాగే చేశారు, కొట్టేసి రోడ్డు మీద పడిస్తారు. అలా టూ టైమ్స్ అయింది మాకు. అందువల్ల వాళ్ళేనేమో అనుమానం పడుతున్నాం మేము.
దిలీప్ మద్యానికి బానిసై తరచూ గొడవలు పడుతుంటాడని, ఆ క్రమంలోనే ఎవరో దాడి చేయడం వల్ల చనిపోయి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. దర్యాప్తు చేపట్టి నిందితులను పట్టుకుంటామని తెలిపారు.
సో మాకు ఉన్న ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే, ఇది వీళ్ళందరూ కూడా ఒక చిన్న బ్యాచ్ కింద తయారయ్యి వాళ్ళు ఒక ఈ జనవరి ఫస్ట్ కాబట్టి కొంచెం మందు సేవించడం జరిగింది. మందు సేవించి వాళ్ళు ఒక పార్టీ చేసుకుంటున్న దాంట్లో వాళ్ళ మధ్యన ఆల్టర్కేషన్ జరిగింది. అంటే ఎందుకు జరిగింది ఏంటనేది ఇంక ఇన్వెస్టిగేషన్లో తేలాలి తేలాల్సి ఉంది. దీంట్లో భాగంగా ఒక వ్యక్తి అతన్ని ఒక కర్రతోటి నెత్తి మీద బలంగా కొట్టడం జరిగింది. దానివల్ల అతను ఇంజూరీ అయ్యాడు. సబ్సిక్వెంట్గా అన్కాన్షియస్ సెమీ కాన్షియస్ స్టేట్లోకి వెళ్ళిపోయాడు. అప్పుడు మేము అతని తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి తర్వాత ఎవరైతే లైవ్ సీన్లో ఉన్నారో వాళ్ళని వెరిఫై చేసి సస్పెక్ట్స్ని తీసుకురావడం జరిగింది. ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతం మా దగ్గర అయితే కొంతమంది సస్పెక్ట్స్ ఉన్నారు. వాళ్ళు వెరిఫై చేసి ఎవరు చేశారు ఏంటి ఇంకా క్షుణ్ణంగా తెలుసుకుంటాం.
నాలుగేళ్ల చిన్నారితో పాటు మళ్లీ గర్భంతో ఉన్న దిలీప్ భార్యను ప్రభుత్వమే ఆదుకోవాలని బంధువులు కోరారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
వెళ్ళిన తర్వాత అతను ఏం చేశాడంటే ఏదో ఫ్రెండ్స్తో కలిసి మెలిసి సరదాగా ఏదో గడుపుకుని ఇంటికి వచ్చి భార్య కూడా ఫోన్ చేశాడు. ఏమని అంటే, నేను బిర్యానీ ఉంది కొద్దిగా వెయిట్ చేస్తే వచ్చి తింటాను అనుకుని చెప్పేసి ఫోన్ చేశాడు. సరే ఫోన్ చేసి వచ్చిన తర్వాత ఏమైందంటే, ఆ తర్వాత కొన్ని గంటలకి ఇలాగ మనిషి స్పాట్లోనే రక్తం మరకలతో పడిపోయి ఉన్నాడని చెప్పేసి ఫోన్ చేశారు. ఇమీడియట్గా వాళ్ళ అన్నయ్య గారు వెళ్ళి వెళ్ళారు. వెళ్ళి అతను తీసుకుని కేజీహెచ్కి రావడం జరిగింది. సెంటరింగ్ వర్క్ అంటే ఫ్రెండ్స్ ఉంటారు కామన్గానే, కానీ ఏ ఫ్రెండ్స్ అనేది మాకు తెలియదు. వాడికి విరోధంగా ఉన్నారా లేకపోతే కక్ష కట్టుకుని ఉన్నారా, కావేశల మీద ఉన్నారా, కావాలని చంపారా అనేది మాకు తెలియదు.
వాళ్ళు ఆ ఏరియా వాళ్ళే, వాళ్ళు కలిసి న్యూ ఇయర్ అయ్యింది కదా, దానికి సంబంధించి సెలబ్రేషన్స్లో ఉన్నారు. ఆ టైంలో లెవెన్ థర్టీకి ఏదో కాల్ వచ్చిందంటే ఫస్ట్ ఇంట్లోంచి బయటికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత డ్రింక్ అవి కొనుక్కొని అక్కడ టూ థర్టీ వరకు అక్కడ ఈ సరౌండింగ్స్లోనే కొద్దిగా డ్రింక్ అవి చేసి వాళ్ళతో డ్యాన్స్ అది చేశారు. ఆఫ్టర్ తర్వాత ఏమైందనేది తెలియదండి. అంటే అక్కడికి వెళ్ళి చూస్తే ఈలోపు అతను బ్లడ్లో పడున్నాడు. అక్కడ అక్కడ చూసిన వాళ్ళని అడిగితే ఎవరో వచ్చారు, బండి మీద వచ్చి కర్రతో కొట్టేసి వెళ్ళిపోయారని చెప్పారండి.
మద్యం మత్తే హత్యకు దారితీసిందని పోలీసులు భావిస్తున్నారు. అతిగా మద్యం సేవించడం అనర్థాలకు దారితీస్తుందని హెచ్చరించారు.